అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, రైతు నేస్తం నుంచి. మిగతా దేశాల గురించి పక్కన పెడితే మన భారతదేశంలో ఎస్పెషల్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత వారులైనా వ్యవసాయ దాసులే అనే విషయం మనకి ఇటీవల కాలంలో బాగా అర్థమవుతుంది. అట్లనే వ్యవసాయం కూడా ఒక వ్యసనం అని చాలామంది చెప్తే విన్నాను, కానీ నాకు కొంచెం డౌట్ వచ్చింది అది నిజమా కాదని. కానీ ఇటీవల కాలంలో కొంతమందిని చూస్తుంటే వ్యవసాయం కూడా మంచి వ్యసనమే, కానీ ఇది చెడు వ్యసనం కాదనమాట. వ్యసనాలు చాలా ఉంటాయి. మద్యానికి బానిస కావడం, డ్రగ్స్ బానిస కావడం, పొగతాగడానికి బానిస కావడం, ఇవన్నీ కూడా సమాజాన్ని చెడగొడుతూ మన ఆరోగ్యాన్ని చెడగొట్టే ఒక చెడు వ్యసనాలు అనమాట. వ్యవసాయం అనేది చెడు వ్యసనం కాదు. చెడు వ్యసనం వల్ల ఏమవుద్దంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సమాజానికి ఆహారాన్ని ఇస్తాం. మనం రైతు కష్టపడి పండించే ఆహారాన్ని ఇవ్వబట్టే 140 కోట్ల మంది ఉన్న భారతదేశ జనాభా ఆకలి లేకుండా బతకగలుగుతున్నారు. అంటే ఇది ఒక మంచి హెల్దీ వ్యసనం అనమాట. ఈ వ్యసనంలో చాలామంది ఉన్నారు. అది చాలా మంచి వ్యసనం కాబట్టి దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఎంతవాళ్ళైన వ్యవసాయ దాసులు అంటానికి మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, ఆర్థికంగా బలపడిన వాళ్ళు, ప్లస్ చాలా వ్యాపారవేత్తలు కానీ, వీళ్ళందరూ కూడా అల్టిమేట్ గోల్ ఎలా ఉంటుందంటే ఎన్ని ఉన్నా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా వాళ్ళకు కొంత పొలం, భూమి మీద కొంత పొలం, అందులో కొన్ని రకాల పంటలు, అందులో ఒక ఇల్లు, ఇలా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. అది నిజము అని చాలాసార్లు రుజువైంది. ఈరోజు మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా చారుగొండ మండలం జూపల్లి విలేజ్లో 70 ఎకరాల పొలంలో Ranga Prasad గారు వ్యవసాయం చేస్తున్నారు. వీరేంటంటే బ్యాంకులో 2-3 బ్యాంకుల్లో వివిధ రకాల పొజిషన్లో, మంచి మంచి పొజిషన్లో వర్క్ చేశారు. వర్క్ చేసిన తర్వాత ఈ ప్రాంతంలో పొలం కొనుక్కొని వ్యవసాయం చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చి వారిని కలిసి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం Ranga Prasad గారు.
నమస్తే అండి.
సార్, మీ గురించి విన్నాము, మంచి మంచి పొజిషన్లో బ్యాంకుల్లో చేసి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం విన్నాము సార్. ఫస్ట్ మీ గురించి కొంచెం వివరించండి సార్. ఏంటి సార్ మీ బ్యాక్గ్రౌండ్?
నేను చదువుకున్నదేమో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ ఫార్మసీ అని చదువుకున్నానండి.
ఓకే,
కానీ చదువుతున్నప్పుడే బ్యాంక్లో ఉద్యోగం రావడంతో బ్యాంకింగ్ సెక్టర్లోకి వెళ్ళాను. బ్యాంకింగ్ సెక్టర్లోకి మారాను.
ఏ బ్యాంకులో చేశారు సార్?
స్టార్టింగ్ నా కెరీర్ నేమో స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ తోటి స్టార్ట్ చేశాను. యాజ్ ఏ ప్రొబేషనరీ ఆఫీసర్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో జాయిన్ అయ్యానండి. మేనేజర్ చేస్తూ 12 ఏళ్ళ తర్వాత రిజైన్ చేసి 1988లో చేరానండి.
ఎప్పుడు సార్, ఏ సంవత్సరం జాయిన్ అయ్యారు సార్ స్టేట్ బ్యాంక్? ఓకే,
1988లో చేరి 2000 వరకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో పనిచేశానండి.
good, okay
వివిధ శాఖల్లో పనిచేశాను. హెడ్ ఆఫీస్లో కానీ, బ్రాంచుల్లో కానీ, బ్రాంచ్ మేనేజర్గా వివిధ పొజిషన్స్లో కూడా పనిచేశాను.
okay.
2000లో రిజైన్ చేసి
ఎందుకు రిజైన్ చేశారు సార్? అది గవర్నమెంట్ బ్యాంక్ కదా.
గవర్నమెంట్ బ్యాంకే కానివ్వండి, అది పొద్దుంచి సాయంత్రం వరకు ఒకటే ఇది ఉందండి.
టైం బౌండ్ ప్రమోషన్స్గా ఉంది. మనం ఎక్కువ చేసినా తక్కువ చేసినా కూడా ఒకటే, ఇంకా టైం బౌండ్. మనం కష్టపడి చేసే వాళ్ళకి అందరికీ ఒకటేలాగా ఉంటుంది. ఇంకా అందుకని నేను ఒక ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్లో నా మీద నాకు నమ్మకం ఉంది, నేను కష్టపడిన దానికి నాకు తగిన ఫలితం వస్తుంది. ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్లో అయితే ఈ టైం బౌండ్ కాకుండా మన పనిని బట్టి ప్రమోషన్లో ఇవి ఉంటాయనేసి నేను మార్పు తీసుకున్నాను.
ఓకే,
Government State Bank of Hyderabad resign చేసి యాక్సిస్ బ్యాంక్లో చేరానండి 2001లో.
ఎందులో జాయిన్ అయ్యారు sir? 2001. అప్పుడు యాక్సిస్ బ్యాంక్ కాదనుకుంటా సార్ అది.
అప్పుడు యూటీఐ బ్యాంక్ అని ఉండేదండి పేరు.
ఓకే
తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత పేరు మార్చి యాక్సిస్ బ్యాంక్ అయింది.
ఓకే,
సో యూటీఐ బ్యాంక్ యాక్సిస్ బ్యాంక్లో 2001 నుంచి 2008 వరకు పనిచేశానండి.
7 సంవత్సరాలు
7 సంవత్సరాలు. ఆ 7 సంవత్సరాల్లో అసలు కార్పొరేట్ బ్యాంక్ అప్పుడు కూడా వివిధ పొజిషన్స్లో ఉన్నా చివరికి రిజైన్ చేసినప్పుడు కూడా కార్పొరేట్ బ్యాంకింగ్ హెడ్ ఫర్ రెండు తెలుగు రాష్ట్రాలకి కంబైన్డ్గా కార్పొరేట్ బ్యాంకింగ్ హెడ్గా ఉండి 2000 యాక్సిస్ బ్యాంక్లో ఉండేవాడిని.
యాక్సిస్ బ్యాంక్లో. ఓకే.
2008లో మళ్ళీ రిజైన్ చేశానండి అక్కడ.
మరి ఈ పొలం ఎందుకు ఐడియా వచ్చింది సార్ మీకు?
నేనని చూస్తే మామూలుగా అసలు వ్యవసాయం అంటే మీరు అన్నారు కదా వ్యవసాయం అని, అలా వ్యవసాయంగా స్టార్ట్ చేశాను. స్టార్టింగ్గా ఏదో ఊరికే ఒక ఇంట్రెస్ట్ ఒక ప్యాషన్ ఉండి చేశాను.
ఓకే.
ఏమీ తెలియదు అసలు వ్యవసాయం అంటే. పెరిగిందంతా అర్బన్ ఏరియాలో చదివాను, పెరిగాను. మా ఫాదర్ కూడా ఒక రైల్వే ఎంప్లాయీ, సో రైల్వే కాలనీలో పెరిగాను. ఒక గ్రామీణ వాతావరణం ఎప్పుడు చూడలేదు
చిన్నప్పుడు అసలు పొలం పనికి వెళ్ళి అసలు అవకాశం లేదు, ఛాన్స్ లేదు.
అసలు. గ్రామీణ వాతావరణంలో పెరగలేదు అసలు ఇప్పుడు
కానీ గ్రేట్ సార్, ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ లేకుండా 70 ఎకరాల పొలం అనేది గ్రేట్, you are great sir.
అందుకని 2014లో స్టార్టింగ్లో తీసుకుని వ్యవసాయంలో ఏదో ఊరికి చేశాను.
చెప్పండి. ఓకే.
చేసి 2014 నుంచి 2019 వరకు ఏమో ఫార్మింగ్ అంటే చేశాను.
ఓకే,
ఎవరు ఎలా చెప్తే అలా చేసేవాడిని. అంత ఎక్కువ కెమికల్ ఫార్మింగే చేశాను. అప్పుడు అంత నాకు ఐడియా కూడా లేదు కెమికల్ ఫార్మింగ్ అని, ఆర్గానిక్ ఫార్మింగ్, ఏదో ఫార్మింగ్ ఇంట్రెస్ట్ చేశాను. అప్పుడు
అంటే ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మీకు జీరో నాలెడ్జ్ ఫార్మింగ్ అంటే.
జీరో నాలెడ్జ్ చేశాను.
అబ్బో, మరి చాలా ధైర్యం చేసేసారు, 70 ఎకరాలు కొంటామంటే మాటలు కాదు.
స్టార్టింగ్ 70 ఎకరాలు కొనలేదండి, first 40 ఎకరాలు కొన్నాను.
Okay okay okay
ఒక చోట కొని 40 ఎకరాలు కొని farming start చేశాను. పపాయ చేసేవాడిని, బంతిపూలు చేసేవాడిని, వరి అని ఏదో పనులు చేశాను. ఏదో వస్తూ ఉండేది.
okay
chemical ఫార్మింగే చేస్తూ ఉండేవాడిని.
okay
తర్వాత ఏదైనా పెస్ట్ వచ్చినప్పుడు ఆ పెస్ట్ సంబంధించింది ఆ కొమ్మ ఏదో తోటి రైతుల్ని కానీ వేరే ఫర్టిలైజర్ షాప్ వాళ్ళని కానీ ఎవరినైనా అడిగితే వాళ్ళు ఏదో ఒకటి చెప్పేవాళ్ళు.
okay
కానీ చెప్పేవాళ్ళు అది కొట్టేవాళ్ళు. నేను రియలైజ్ ఏంటంటే ఎవరికి సరైన అవగాహన లేదు. ఈ పురుగుకి ఇది చెయ్యాలి, లేకపోతే ఇంత డోసేజ్లో చేయాలి, అసలు ఎంత ఉధృతి ఉంది అనేది ఎవరు స్టడీ చేయడం లేదు. ఏదో ఒకటి కొట్టు అందరూ చెప్తున్నారు, ఏదో వాడు ఆ పెస్టిసైడ్ తీసుకొస్తున్నాం కొడుతున్నాం, లేకపోతే అది సాగిపోతే దానికి డబల్ డోసేజ్ ఇస్తున్నాము, లేకపోతే అటువంటి పెస్టిసైడ్స్ రెండు కలిపి కొడుతున్నాము, ఏది చేస్తున్నాము.
okay
తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెరుగుతూ వచ్చింది.
okay
తర్వాత ఇలా కొన్ని అబ్జర్వ్ చేశానండి. తర్వాత ఆ టైంలోనే నేను కొంచెం ఈ క్యాన్సర్ పేషెంట్స్ అబ్జర్వ్ చేయడము ఇవన్నీ జరిగింది. అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, కొత్త కొత్త రకాల జబ్బులు ఎందుకు వస్తూ ఉంది, తర్వాత పాలు పిల్లలకి అసలు ఈ రీజన్స్ అన్ఎక్స్ప్లెయిన్డ్ రీజన్స్గా ఉంటా ఉంది. కాలం మార్పు అంటున్నారు, ఎందుకు ఏం కాలంలో ఏం మార్పు అనేది ఇవన్నీ మనం ఇవన్నీ చేస్తూ ఉన్నాము, దీనివల్ల మార్పు వస్తూ ఉందా అని చాలా స్టడీ చేస్తూ ఉండేవాడిని.
okay okay
అప్పుడు పాతకాలం పుస్తకాలు కూడా చదువుతూ ఉండేవాడిని. ఈ వృక్ష ఆయుర్వేదం అని కానీ లేకపోతే organic farming అని ఏమి. అప్పుడు తర్వాత రియలైజ్ అయింది మన తాతలు కూడా వ్యవసాయం చేశారు, Prior to green revolution కూడా చేశారు వ్యవసాయం అనేది, అప్పుడు కూడా చేశారు.
Okay.
అప్పుడు ఇవన్నీ ఇంత మోతాదులో ఇంత రేంజ్లో చేయకపోయినా వాళ్ళు కడుపు నిండా తినేంతగా చేసుకున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, బ్రహ్మాండంగా పండించగలిగారు. అవి ఏం ఈ మందులు ఇవేమీ లేకుండా, ఈ ఫర్టిలైజర్స్ కానీ ఈ పెస్టిసైడ్స్ లేకుండా వాళ్ళు కూడా చేయగలిగారు కదా, మనం ఎందుకు చేయలేము, ఈరోజు ఇంత టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యాక ఎందుకు చేయలేము అని ఆలోచన వచ్చింది.
ఓకే.
తర్వాత చాలా మార్పు ఎక్కడ వచ్చిందంటే, నేను కరివేపాకు తోట వేద్దాం అనుకున్నాం.
ఓకే.
కరివేపాకు అన్నప్పుడు నేను విజయవాడ దగ్గర పెదవడ్లపూడి వెళ్ళి విత్తనాలు తీసుకొచ్చా.
ఓకే.
కొంచెం విత్తనాలు తీసుకొచ్చి వేద్దాం అనుకున్నప్పుడు నాకు ఆ విత్తనాలతో పాటు అతను 8,000 రూపాయలకి కెమికల్ పెస్టిసైడ్స్ అందులో ఏదో ఇచ్చాడు.
ఎంత ఏరియాకి వేయాలని సార్?
జస్ట్ ఒక హాఫ్ ఏకర్ వేద్దాం అనుకున్నాం,
హాఫ్ ఏకర్కి విత్తనాలతో పాటు 8,000 రూపాయలు పెస్టిసైడ్స్ ఇచ్చాడు.
పెస్టిసైడ్స్ ఇచ్చాడు. అది ఏంటి నెక్స్ట్ 3 నెలలకే.
ఓకే.
కరేపాకు మనం జనరల్ ఒపీనియన్ ఏంటంటే అండి, మనకి అది ఏదో దొడ్లో పండే చెట్టు, ఏదో తీసుకుంటాం, 4 రెమ్మలు తీసుకుంటాం, కడగని కూడా కడగాల అవసరం లేదా అనేది కూరలో వేసుకుంటాం.
అవునండి. ఓకే. ఓకే.
అటువంటి కరేపాకి విపరీతంగా మనం కలుపు మందు దగ్గర నుంచి వేరియస్ పాయిజనస్ ఆ పెస్టిసైడ్స్ చదివితే harmful for poison, just poison గుర్తుంటుంది.
ఓకే. ఓకే. డేంజర్ అని.
అటువంటిది మనం కరేపాకు మీద వేస్తున్నాం. కరేపాకు మనం కొనేవాళ్ళేమో ఇదేదో సింపుల్గా ఇది దొడ్లోది, అసలు ఎందుకు ఈ కరేపాకు కూడా మా ఇంట్లో దొడ్లో దొరుకుతుందండి మీరు అమ్ముతారా అంటారు.
ఓకే.
అటువంటిది అంత కష్టపడి పెంచుతున్నాం, అంత పాయిజనస్ కరేపాకుని మనం ప్రజలకు ఇస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ ఎందుకని నేను అబ్జర్వ్ చేసి ఇది ఆ ల్యాండ్ అయితే చాలా కలుషితం అయిపోయింది, మనమే పెస్టిసైడ్స్ అన్నీ వేస్తా ఉన్నాం, సో ఇలా కాదు అని చెప్పేసి అప్పుడు రియలైజ్ అయ్యి 2018 18లో ఏం చేశానంటే 17, 18, 19లో కలుషితం లేని ల్యాండ్ తీసుకుందాము, ఇంతవరకు ఆ వ్యవసాయం చేయని ల్యాండ్ దాన్ని జాగ్రత్తగా మనం చేసుకుందాం.
ఓకే. ఓకే.
లేకపోతే ఏమంటే కలుషితం అయితే మళ్ళీ 3 years 4 years ఇది ఈ పాయిజన్స్ పెస్టిసైడ్ అంతా పోవడానికి టైం పడుతుంది. అందుకని అంతవరకు వ్యవసాయం లేని అప్పుడు నేను ఇలా తిరుగుతున్నప్పుడు నాకు జూపల్లి దగ్గర ఒక 40 ఎకరాలు దొరికిందండి Starting.
Okay. Okay.
ఇది మామూలుగా ఇక్కడ ఏం లేదు, అంత ఒక బంజరు భూమిలాగా ఉండేది.
Okay.
సో ఫస్ట్ ఇది కొన్నాను, దీన్ని పెంచుకుంటూ పోయి 70 ఎకరాలు చేసుకుని దీన్ని ముందు 2 సంవత్సరాలు ఓన్లీ ఇప్పుడు గొర్రెలు కాపుల వాళ్ళకి లేకపోతే ఆవుల వాళ్ళకి మేపుకోవడానికే ఇచ్చాము, ఏమీ చేయలేదు.
ఓకే. ఓకే.
ఊరికే వర్షం పడినప్పుడు అసలు ఎలా ఉంది వాటర్ ఫ్లో అని చూసుకునేవాడిని. 2 సంవత్సరాలు ఏమీ చేయకుండా ఈ ల్యాండ్ని కాపాడుకుని అప్పుడు 2020లో ఈ ల్యాండ్లో ఆర్గానిక్ ఫార్మింగ్గా చేద్దామని డే 1 నుంచి కూడా ఎటువంటి కెమికల్ పెస్టిసైడ్ లేకుండా ఇక్కడ పంటలు పండించడం ప్రారంభించాను.
మొదలుపెట్టారు. Okay sir. ఇప్పుడు ఈ ఇంత లార్జ్ స్కేల్ కదండి, వీటికి ఇరిగేషన్ ఎలా ఇస్తున్నారు?
ఈ వాటరింగ్ అండి ఇక్కడ ఈ భూమిలో ఉన్న పాత బావుల్ని రివైవ్ చేశానండి.
వాటరింగ్ ఎట్లా? ఓకే. ఓకే.
పాత బావులు చేస్తే మనం చూసాము, ఈ ల్యాండ్లో ఉన్న పాత బావులు ఆల్మోస్ట్ పూడుకుపోయినది కూడా రివైవ్ చేశానండి.
ఓకే.
రివైవ్ చేసినప్పుడు ఒక బావిలో అయితే దాదాపు 100 ఫీట్లు బాగా రివైవ్ చేసినప్పుడు నాకు ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ ఎంత ఎండాకాలమైనా కూడా ఊట అనేది వస్తానే ఉంది.
ఓకే.
భూగర్భ జలాలు బాగానే పెరిగింది. నేను కూడా బావిలు తవ్వించాను, చాలా బావిలు తవ్వించి వాటర్ స్టోరేజ్ చేస్తాము.
ప్రజెంట్ ఏమేమి పంటలు ఉన్నాయి సార్? ప్రజెంట్ ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఏమేమి పంటలు ఉన్నవి?
ఈ పొలంలో అండి మనకి పండ్ల మొక్కలు ఉన్నాయండి. పండ్లు అంటే మామిడి, జామ, సీతాఫలం, దానిమ్మ, సపోటా, పనస అన్నీ ఉన్నాయి.
Okay
వివిధ స్టేజెస్లో ఉన్నాయి. కొన్ని ఏంటంటే ఫ్రూట్స్ ఈల్డ్ చేస్తున్నాయండి, కొన్ని ఏమో ఇంకో 2 ఏళ్ళు ఫ్రూట్స్ ఈల్డ్ చేస్తుందండి.
okay
అది కాకుండా పండ్లు, తర్వాత కూరగాయలు అన్నీ ఉన్నాయండి.
okay
ఈ ప్రాంతంలో ఈ వాతావరణంలో పండించగలిగే కూరగాయలు అన్నీ కూడా సంవత్సరం మొత్తం పండిస్తామండి. ఏ కాలానికి ఆ కాలానికి అనుగుణంగా పండిస్తాము.
okay okay
తర్వాత ఆకుకూరలు అన్నీ పండిస్తామండి.
okay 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 okay
కందులు, మినుములు, పెసర్లు కొంచెం కొంచెం భాగంగా పండిస్తాము. జొన్నలు, మక్కలు, పల్లీలు, నువ్వులు, కుసుములు పండిస్తామండి.
okay. మరి ఇది అక్కడక్కడ నాకు ఇవి సన్ఫ్లవర్ కనిపిస్తుంది సార్, ఇది పంటలా లేదా అక్కడక్కడ ఇంటర్ క్రాప్లో వేసిన ఇది కాన్సెప్ట్ ఏంటి సార్ ఇది?
ఈ సన్ఫ్లవర్ ఏంటంటే అక్కడక్కడ వేస్తే పురుగు వచ్చినప్పుడు మెయిన్గా ఇక్కడ పురుగు మన మెయిన్ పంటని సేవ్ చేసుకుంటూ ఇది ఒక ఎర్ర పంటగా ఉండి దీని మీద వాలి మన మెయిన్ పంటని ఆపుతుందండి.
ఓకే,
తర్వాత ఇంకొకటి ఏంటంటే హనీ బీస్ కూడా బాగా అట్రాక్ట్ అవుతుందండి.
అవునా, ఓకే
మనం హనీ బీ బాక్సెస్ పెట్టాము, హనీ కొంత ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. అది కాకుండా హనీ బీస్ ఇవి ఉండడం వల్ల మనకి పాలినేషన్ బాగా జరిగి ఉత్పత్తి కూడా బాగా ఈల్డ్ బాగా పెరుగుతుందండి మన మెయిన్ క్రాప్స్లో.
ఓకే. సో ఆ కాన్సెప్ట్తో సన్ఫ్లవర్.
ఇది చేసాం. తర్వాత చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది.
అవును,
సన్ఫ్లవర్స్ కూడా అప్పుడప్పుడు అమ్మచ్చు. ఈ సీడ్స్ కూడా తీసి మనం ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. అయితే ప్రస్తుతం అయితే చేయడం లేదు, మనం ఓన్లీ ప్రాపగేషన్ స్టేజ్లోనే ఉన్నామండి.
ఓకే ఓకే సార్, ఓకే. అంతా బాగుంది సార్. మరి మీ పర్సనల్ విషయాలకు వస్తున్నాను. ఇంత కష్టపడుతున్నారు, ఇంత ఖర్చు పెడుతున్నారు, మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది సార్?
మా ఫ్యామిలీ జనరల్గా నాకు సపోర్ట్ చేస్తారండి. నేను యాక్టివ్ సపోర్ట్ చేయకపోయినా వ్యతిరేకించరు.
ఓకే, చాలు.
సరే ఏదో చేసుకుంటున్నాడు, తన ప్యాషన్ తను చేసుకుంటున్నాడులే అనుకుంటారండి. కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తారు, యాక్టివ్ సపోర్ట్ లేదు. నాకు వైఫ్, డాటర్ ఇద్దరు కూడా బాగానే సపోర్ట్ చేస్తారండి, వ్యతిరేకించరు.
వైఫ్ ఏం చదువుకున్నారు సార్?
వైఫ్ డాక్టర్ అండి, ఇంతకుముందు గవర్నమెంట్ సర్వీస్ చేసేది, ఇప్పుడేమో తను రామచంద్ర మిషన్లో వాలంటరీ సర్వీసే చేస్తుందండి. డాక్టర్ ఎంబీబీఎస్, ఎండి కూడా చేశారండి.
ఎంబీబీఎస్ డాక్టర్ అండి? ఓకే,
ఎండి చేసి ఇప్పుడు వాలంటరీ సర్వీసే చేస్తారండి, ఫ్రీ సర్వీసే చేస్తారు.
ఫ్రీగా చేస్తున్నారు. What about?
దేవుడు చెప్పా కదండి, UTI bank, Axis bank, Motilal Oswal చేశాక దేవుడు ఇచ్చాడు.
Okay
అనుకున్న దానికన్నా పెరిగిన దానికన్నా మన చిన్నప్పుడు చాలా ఎక్కువే ఇచ్చాడు, అవసరానికి మించే ఇచ్చాడు.
okay
అందుకని మించి ఇచ్చాడంటే ఇవన్నీ చేస్తున్నాము.
okay, good,
పాప కూడా ఒక అమ్మాయి చదువుకుందండి, ఇప్పుడే ఉద్యోగంలో చేరింది, Graduation చేసింది, bachelor of
very good. Ranga Prasad గారు, మీరు వ్యవసాయ దాసులే అనేది అర్థమైపోయింది. కానీ వ్యవసాయాన్ని వ్యసనంగా మార్చుకున్నారు. కానీ అది ఆరోగ్యకరమైన వ్యసనం. మనలాంటి భారతదేశం లాంటి దేశంలో ఆరోగ్యకరమైన వ్యసనాలు ఉండాల్సిందే, లేకపోతే ఇంతమంది జనాలకి మనం ఆహారం అందించలేవు. మీలాంటి వ్యసన పరుల వల్లనే కొంచెం ఆర్థికంగా నష్టపోతూ కూడా మనం మంచి ఆహారాన్ని ఇవ్వాలని ఆ టార్గెట్తో ఉన్నారు కాబట్టి మన అందరి కడుపులు నిండగలుగుతాను. మీలాంటి రైతులకి చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలండి. Thank you sir.
thank you, thanks అండి.
Okay.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.